ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల మంది cancer బారిన పడ్డారని 2022 గణాంకాలు తెలిపాయి. 2050 నాటికి 35 కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు 15 లక్షల cancer పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో 100 మంది cancer బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి 8 మందిలో ఒకరికి cancer వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. Cancer పై పూర్తి అవగాహన అందించి cancer నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది Suman TV.
Sir, cervical cancer ఏంటి?
ఇప్పుడు cervical cancer అనేది గర్భసంచి ముఖానికి చెందిన cancer అనేది cervical cancer. సర్విక్స్ అది ఆ భాగంలో జనరల్లీ ఏంటంటే ఇది ఒక మార్పు రావడం స్టార్ట్ అయిన తర్వాత ఒక 10 నుంచి 12 సంవత్సరాలు పడుతుంది అనమాట cancer రూపంలో మారడానికి. సో అందుకే cancer పర్టికులర్లీ సర్వైకల్ క్యాన్సర్లో మనకు ప్రివెన్షన్ అంటే రాకుండా ఉండడానికి ఏమైతే చేయగలుగుతామో అది వ్యాక్సినేషన్. అది కాకుండా మనకి ఏదైతే సర్వీక్స్లో చేంజెస్ వస్తాయో మనము cancer ఫస్ట్ స్టేజ్ కాకుండా జీరో స్టేజ్ అంటే cancer వచ్చే ముందే మనం దాన్ని డిటెక్ట్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది. దాన్ని మనం ప్యాప్స్మియర్, కాల్పోస్కోపీ ద్వారా మనము అది బయటపడచ్చు అనమాట. సో అందుకే health checkups, regular health checkups అనేది కూడా ఇంపార్టెంట్. సో ఇది ప్రివెంటివ్ ఆస్పెక్ట్. ఒక్కసారి cancer వచ్చిన తర్వాత బేసిక్లీ మనకు ముఖ పరీక్ష చేసి రుజువు చేసి cancer ఉందని చేసిన తర్వాత స్టేజ్ని బట్టి మనం దీన్ని ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం అనమాట. సో దీంట్లో కనుక ట్రీట్మెంట్ ఏంటంటే మనం ప్రివెంట్ చేయగలుగుతాము, చాలా ఎర్లీ స్టేజ్లో దీన్ని పట్టుకోగలుగుతున్నాం కాబట్టి దానికి ప్రివెంట్ అంటే cancer, ఈ సర్వైకల్ క్యాన్సర్ని పూర్తిగా మనం ఎలా అయితే పోలియోని కంప్లీట్లీ ఎరాడికేట్ చేయగలిగినామో అది cervical cancer కూడా కంప్లీట్లీ ఎరాడికేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దానికి వ్యాక్సిన్ వచ్చింది కాబట్టి ఆ అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. సిమ్టమ్స్ వచ్చేసి మనము రక్తం అంటే ఇప్పుడు ఇంటర్ కోర్స్ సెక్స్ చేసినప్పుడు రక్తం రావడము, లేకపోతే ఇంటర్మెన్స్ట్రువల్ అంటే మెన్సెస్ కాకుండా రక్తపోవడం, ఫౌల్ స్మెల్లింగ్ డిశ్చార్జ్, మనకు స్మెల్ వచ్చే బాడీ నుంచి ఫ్లూయిడ్స్, మనకు బట్ట వెళ్తుందన్న తెల్ల బట్ట ఎర్ర బట్ట అని వెళ్తుందన్న జనరల్గా ఇలాంటి symptoms వస్తుంది. సో బట్ట వెళ్ళడం అంటే మనకు జనరల్లీ ఇన్ఫెక్షన్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి, లేకపోతే cancer కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. లేట్ స్టేజ్లో ఏంటంటే బ్యాక్ ఏక్, కాలుకి వాపులు రావడము, ఇలాంటి లేట్ స్టేజ్లో ప్రజెంటేషన్ ఉంటుంది.